హాయ్ అందరికీ, ఈరోజు చామదుంపలు జిగురు లేకుండా క్రిస్పీగా టేస్టీగా తయారు చేసుకుందాము. ఇప్పుడు రెసిపీ తయారీ విధానానికి వెళ్దాము.
పావు కేజీ చామదుంపల్ని
ఇలా మనము వాటర్ పోసి ఉడికించాలి. ఇవి మెత్తగా ఉడకకుండా మనము కొద్దిగా ఉడికేలా చూసుకోవాలి. చూడండి, ఒక స్పూన్తో ఇలా అంటే మనకు ఇలా కట్ అవుతే సరిపోతుంది ఉడికినట్టు. తర్వాత తీసి పొట్టు తీసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంత సన్నగా కట్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. లావుగా ఉండకుండా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు
స్టవ్ మీద ప్యాన్ పెట్టి
ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో చామదుంపలు వేసి ఇలా మొత్తం చామదుంపలు వేసాక ఇవి విడివిడిగా ఉండేలా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక లేయర్ లాగా ఉండేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి,
ఇప్పుడు ఈ రెసిపీ సీక్రెట్, ఇలా ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి వేయాలి. ఇప్పుడు ఇవన్నీ వేసాక ఇలా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేశాక వీటన్నింటినీ ఒక లేయర్ లాగా ఉండేలా చూసుకోవాలి. ఒక లేయర్ లాగా ఉంటే మనకు బోత్ సైడ్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి.
ఇలా మొత్తము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ హీట్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ వేసి 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. 2-3 వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయలు చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని ఇలా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, ఇలా పసుపు వేసాక ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను ఇలా వేసి మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేశాక ఇప్పుడు ఒక ఎండుమిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కొన్ని పొట్టు తీసి కొన్ని అలాగే వేసుకోవాలి. వేసాక ఇలా మిక్స్ చేయాలి మొత్తం. ఇలా మొత్తం మిక్స్ చేశాక ఇందులో మనం మసాలాలు యాడ్ చేయాలి. ఈ మసాలాల కోసం మనము ఒక స్పూను ధనియాల పొడి, చిటికెడు జీలకర్ర పొడి, హాఫ్ స్పూను గరం మసాలా ఇలా వేసి మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేశాక ఒక నిమిషం ఉడికించాలి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కొబ్బరి పొడిని వేయాలి. కొబ్బరి పొడి వేశాక ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చామదుంపల్ని కూడా ఇందులో వేసి మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక హాఫ్ స్పూన్ వరకు నిమ్మకాయ జ్యూసు వేయాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఇలా ఉప్పు వేసి మనము మొత్తం మళ్ళీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసి
ఇది కొద్దిగా ఒక 2 మినిట్స్ ఉడికించడానికి మనము వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ని స్ప్రింకిల్ చేయడం వల్ల మనకు మాడిపోకుండా ఉంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత మనకు రెసిపీ రెడీ అవుతుంది. అంతే అండి, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే.
ఈ రెసిపీ ఒకసారి ఇంట్లో చేశారంటే పిల్లలు చామదుంప అని గుర్తే పట్టకుండా పొటాటో అనుకుని తినేస్తారు. క్రిస్పీగా వెరీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేయమనండి. చూడండి, ఎంతో టేస్టీ క్రిస్పీ చామదుంప వేపుడు రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాక ఏదైనా రసము సాంబార్తో టేస్ట్ చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ఈ మిరియాల రసంతో టేస్ట్ చేస్తున్నాను. ఈ మిరియాల రసము మీకు రెసిపీ కావాలంటే ఈ రెసిపీని క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చూడండి, ఎంతో టేస్టీ, మనకు జలుబు రాకుండా మిరియాల రసము, దాంతోపాటు మనకు చామదుంప వేపుడు రెడీ అయింది. మళ్ళీ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.